Jesse moral stories. Friends, ఒక చిన్న ఊరిలో రఘు అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడి పనిచేసేవాడు. కాని కొంతకాలంగా అతని పొలంలో ఎలాంటి పంట పండడం లేదు. వర్షాలు కురవలేదు, భూమి ఎండిపోయింది. కుటుంబాన్ని పోషించడం కూడా కష్టమైపోయింది. ఒకరోజు రఘు దేవాలయానికి వెళ్లి భగవంతుని ప్రార్థించాడు. ఓ దేవుడా, ఎందుకు నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నావు? నీ మీద నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. నేను అడిగినదాన్ని ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న ఓ మునివృద్ధుడు రఘును చూసి మృదువుగా నవ్వాడు. బాబు, నువ్వు ఏం కోరుకుంటున్నావు? రఘు వెంటనే, నేను వర్షం కోరుకుంటున్నాను. పంట పండాలి, నా కుటుంబం ఆకలితో ఉండకూడదు అని చెప్పాడు. ఆ వృద్ధుడు హాయిగా నవ్వి ఇలా అన్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, అడుగుడి, మీకీయబడును. వెదకుడి, మీకు దొరకును. తట్టుడి, మీకు తీయబడును. కాని నువ్వు నిజమైన విశ్వాసంతో ఎదురు చూస్తున్నావా, లేక కేవలం ఆశతో మాత్రమేనా అని ప్రశ్నించాడు. రఘు తడబడ్డాడు. అతను ఎప్పుడూ దేవుడిని ప్రార్థించేవాడు, కాని ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారం కోరేవాడు. ముని మాటలు విన్న తరువాత అతను తన పని చేయడం మానేయకూడదని అర్థం చేసుకున్నాడు. అతను పొలాన్ని మళ్లీ సిద్ధం చేయడం మొదలు పెట్టాడు. విత్తనాలను నాటాడు. దేవుడి ఆశీస్సుల కోసం ధైర్యంగా ఎదురుచూశాడు. కొద్ది రోజుల తర్వాత ఊహించని విధంగా పెద్ద వర్షం కురిసింది. నేల తడిసి ముద్దై కొన్ని వారాల్లో అతని పొలంలో పచ్చని పంట కనిపించింది. రఘు అప్పుడు అర్థం చేసుకున్నాడు, దేవుడు మన కోరికలను వింటాడు, కాని మనం దానిని పొందగల విశ్వాసంతో, పట్టుదలతో ఎదురు చూడాలి. నిజమైన విశ్వాసం ఉన్నప్పుడు అతనికి ఆశీర్వాదం ఎప్పటికైనా అందుతుంది. నీతి: దైవ విశ్వాసం అనేది కేవలం కోరుకోవడమే కాదు, మనం మానవ ప్రయత్నం కూడా చేయాలి. మన సహనానికి, నమ్మకానికి దేవుడు సరైన సమయంలో ప్రతిఫలం ఇస్తాడు. ప్రయత్నం లేని విశ్వాసం వట్టిది. కాబట్టి ప్రయత్నించాలి, ప్రయత్నిస్తే పోయేదేముంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.